Okay sir.
ఇవాళ మాచర్ల స్టేషన్లో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ న- న- నరేంద్ర మోడీ గారు వీసీ ద్వారా వేరే ఆ, ఆంధ్రప్రదేశ్లోని ముప్పై నాలుగు స్టేషన్ ఆధునీకరణ సంబంధించి ఫౌండేషన్ స్టోన్ మరియు డెడికేట్ టు నేషన్స్ చే చేయబోతున్నారు. దానిలో భాగంగా ముప్పై నాలుగు స్టేషన్లు ఆంధ్రప్రదేశ్లోను, అలానే యాభై తొమ్మిది ఆర్బీ లొకేషన్లు ట్రాక్ క్రాస్ చేయడానికి రోడ్లు నిర్మాణం చేయడం చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వాళ్ళ మోడీ మోడీ గారు ఆ, సుమారుగా పన్నెండున్నర ప్రాంతంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరికీ జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ అది అన్వీల్ చేస్తారు. సో దానికి సంబంధించి మాచర్ల స్టేషన్ కూడా అభివృద్ధి చెందు- చెందు- చెందుతుంది. అమృత్ భారత్ స్టేషన్ భాగంగా సుమారు పది కోట్లు ఖర్చు పెట్టి రైల్వే రైల్వేస్ మాచర్ల స్టేషన్ అభివృద్ధి చేస్తుంది. సో ఆ ఫౌండేషన్ స్టోన్ భాగంగా ఇవాళ ఫంక్షన్కి ఎమ్మెల్యే సార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అలానే చైర్పర్సన్ ఆ, ఏసోబు గారు
సారీ, యేసు గారు.
ఏసోబు గారు ఇద్దరు ఫంక్షన్ ఈ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. సో ఇది మెగా ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం రైల్వే రైల్వే ఆ, ఎందుకంటే ఇది గ్రాండ్ స్కేల్లో, లార్జ్ స్కేల్లో మేము అక్రాస్ డిఫరెంట్ స్టేషన్స్ మొత్తం కండక్ట్ చేస్తున్నాం. సో దీనికి నా రిక్వెస్ట్, అందరూ త- తప్పకుండా ఈ ఫంక్షన్కి మాచర్ల ఉన్న ప్రజలందరికీ కో- కోరిక ఏమంటే, సో మాచర్ల స్టేషన్కి రండి, ఆ, అలానే ఈ- ఈ గ్రాండ్ ఫంక్షన్కి విచ్చేసి సక్సెస్ చేయాలని కోరుతున్నాం.